Hello guys, welcome to Souji small kitchen. ఈరోజు కమ్మనైన పులుసు అండి. కమ్మగా ఉండడం కాదండి, ఆరోగ్యానికి కూడా చాలా అంటే చాలా మంచి చేసే పులుసు అండి. ఏం పులుసు అనుకుంటున్నారు? కాకరకాయ పులుసు. కాకరకాయ పులుసు అంటే చీచా అంటాం, కానీ కాకరకాయ పులుసు చాలా అంటే చాలా మంచిదండి హెల్త్‌కు. మనకు చేదు లేకుండా కమ్మగా పులుసు రావాలంటే ఇప్పుడు నేను చెప్పిన ప్రాసెస్‌లో చేసుకోండి. టేస్ట్ అయితే సూపర్ ఉంటుందండి. అసలు ముద్ద ముద్దకు ఈ కూరను అన్నంలో కలుపుకొని తింటూ ఆస్వాదిస్తూ తినేయొచ్చండి. అంత రుచిగా ఉంటుంది. చేసుకోవడం కూడా చాలా ఈజీ అండి. తెల్ల కాకరకాయలు ఉంటాయి కదండి, ఆ తెల్ల కాకరకాయలతో ఇలా పులుసు పెట్టుకుంటే అబ్బబ్బా! చెప్తేనే నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి అండి. అంత కమ్మగా ఉంటుంది. కంపల్సరీ ట్రై చేయండి. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు కాబట్టి. అలా పులుసు చేసుకోవాలంటే మనకు ముందుగా కాకరకాయలు కావాలి కదండి. అలా తెల్ల కాకరకాయలు తీసుకొని వాటర్లో బాగా వాష్ చేసుకున్న తర్వాత ఇలా రౌండ్గా కట్ చేసుకోండి. కాకరకాయ పులుసు పెట్టుకున్నప్పుడు ఇలా రౌండ్గా కట్ చేసుకొని పులుసు పెట్టుకుంటే కమ్మగా ఉంటుందండి. మనం చిన్నగా పొడుగ్గా అలా కట్ చేసుకొని పులుసు పెట్టుకుంటే అంత బాగోదు, కానీ ఇలా రౌండ్గా కట్ చేసుకొని పులుసు పెట్టుకుంటే ఆ టేస్టే వేరండి. సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. మరి తెల్ల కాకరకాయలతో పులుసు పెట్టుకుంటే అబ్బా రుచే వేరండి. మన నల్ల కాకరకాయలతో పులుసు కంటే ఈ తెల్ల కాకరకాయ పులుసు అనేది చాలా రుచిగా ఉంటుంది. మీరు మార్కెట్కి వెళ్ళినప్పుడు ఇలా తెల్ల కాకరకాయలు కనపడితే కంపల్సరీ తెచ్చుకొని ఇలా పులుసు పెట్టుకొని తినండి. సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ఆరోగ్యానికి ఎంత మంచిదండి కాకరకాయ అనేది. చేదని మనం తినం కానీ ఆ చేదులోనే చాలా మంచి చేసే గుణాలు ఉన్నాయి కదండి. అంత మంచి చేసే కాకరకాయని మనం ఎందుకు వదిలిపెట్టాలి చెప్పండి? వీక్లీ ఒక్కసారి కాకపోతే 2 సార్లైనా వండుకొని తినాలండి. అలా తినడం వల్ల మీకే తెలుస్తుంది మన శరీరంలో ఎన్ని మార్పులు జరుగుతాయో. ఎందుకంటే కాకరకాయ తినడం వల్ల వెయిట్ కూడా లాస్ అవుతారండి. వెయిట్ బాగా ఎక్కువగా ఉన్న వాళ్ళు కూడా కాకరకాయని ఎక్కువగా తీసుకోవడానికి ట్రై చేయండి. వెయిట్ లాస్ అవ్వడానికి కూడా ఉపయోగపడుతుంది. కాకరకాయ అనేది మనం పులుసు చేసుకున్నా కానీ లేకపోతే కూర వండుకున్నా కానీ చేదు లేకుండా వండుకోవడానికి ట్రై చేస్తేనే మనం తినడానికి ఇష్టపడతాం. అదే కొంచెం చేదున్నా కానీ కూరను అస్సలు ముట్టుకోము, పులుసునైనా ముట్టుకోము కదా. కానీ చేదు లేకుండా వండుకోవాలంటే ఏం చేయాలని చెప్పి చాలామంది అనుకుంటారు. కానీ ఇప్పుడు నేను చెప్పినట్టు వండుకోండి, చేదు అనేది కొంచెం కూడా ఉండదు, చాలా రుచిగా ఉంటుందండి. కాకరకాయ అనేది లేతగా ఉన్న కాకరకాయలు తీసుకుంటే మనకు కూర అయినా పులుసు అయినా ఏదైనా చాలా టేస్ట్గా ఉంటుంది. అదే ముదిరిపోయిన కాకరకాయలతో వండుకున్నాం అనుకోండి, దాని లోపల గింజలు వచ్చేసి గట్టిగా ఉండి మనకు అంత రుచి ఉండదు. కానీ ఇలా లేతగా ఉన్న కాకరకాయలతో పులుసు పెట్టుకుంటే ఆ రుచే వేరండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. మీకు వీలుంటే మీ ఇంట్లో కొంచెం ప్లేస్ ఉన్నా కానీ ఇలా తెల్ల కాకరకాయ చెట్టు పెట్టుకోండి, మస్తు కాస్తాయి కాకరకాయలు అనేవి. మనకు నల్ల కాకరకాయలు అంటే కూడా ఈ తెల్ల కాకరకాయలు అనేవి బాగా కాస్తాయండి. అందుకోసమే మీకు వీలుంటే మీ ఇంట్లో కొంచెం ప్లేస్ ఉన్నా కానీ ఈ కాకరకాయ గింజలతోని మంచి చెట్టు పెట్టుకోండి. మనకు తొందరగా చెట్టు అనేది పెద్దగా అవుతుంది, కాకరకాయలు కూడా బాగా వస్తాయండి. ఇలా మనం మొత్తం కూడా కట్ చేసుకున్న తర్వాత ఆ కట్ చేసుకున్న కాకరకాయ ముక్కలని పక్కకు పెట్టుకుని ఇప్పుడు గ్యాస్ మీద ఒక బౌల్ పెట్టండి. బౌల్ అనేది బాగా హీట్ అయిపోయిన తర్వాత మనం కాకరకాయ పులుసు చేసుకుంటున్నాం కదా అని ఆయిల్ ఎక్కువగా వేసుకోకండి. ఒక 2 స్పూన్స్ 3 స్పూన్స్ వేసుకోండి. అది కూడా మీడియం సైజ్ స్పూన్ అయితేనే 2 స్పూన్స్ 3 స్పూన్స్ వేసుకోండి. పెద్ద స్పూన్ అయితే ఒక స్పూన్ వేసుకునే సరిపోతుంది.
మనం ఎక్కువ ఆయిల్తో చేసుకున్నా కానీ పులుసు అంత రుచిగా ఉండదు. రుచి ఉంటుందని చెప్పి వేసుకుంటాం కానీ ఆయిల్ ఎక్కువగా తినడం కూడా మంచిది కాదు కాబట్టి ఆయిల్ తక్కువనే వేసుకోండి. ఇలా మనకు ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, కట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, పసుపు కూడా వేసుకొని బాగా ఆయిల్ ఫ్రై చేసుకోండి. చూస్తున్నారుగా మనం కొంచెం ఆయిల్తోనే పులుసు అనేది చేస్తున్నాము, ఎక్కువ ఆయిల్తో ఏం చేయట్లే కదా. ఇలా ఇవన్నీ కూడా ఆయిల్లో మంచిగా ఫ్రై అయ్యేటప్పుడు అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటేనే కూర చాలా రుచిగా ఉంటుందండి. మీకు వీలుంటే మాత్రం ఫ్రెష్గా ఉన్నది అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. వీలు లేకపోతే మీ ఇంట్లో రుబ్బిన అల్లం వెల్లుల్లి పేస్ట్ అయినా, అంటే మీరు రుబ్బి పెట్టుకుంటారు కదండి, ఆ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయినా వేసుకోండి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత ఇవన్నీ కూడా మంచిగా ఆయిల్లో ఫ్రై అయ్యేటట్టు ఫ్రై చేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొంచెం ఆయిల్లో ఫ్రై చేసుకునేటప్పుడు మనకు మంచి స్మెల్ వస్తుందండి. ఈ ప్రాసెస్ అంతా కూడా మనం గ్యాస్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టి చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే మొత్తం మాడిపోతుంది తాలింపు అంతా. అందుకోసం తాలింపు మాడిపోకుండా చూసుకోండి. అవన్నీ కూడా ఆయిల్లో మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలు కూడా వేసుకోండి. చూస్తున్నారుగా కాకరకాయ ముక్కలు వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలండి. అలా కలుపుకుంటేనే మనకు తాలింపు అంతా కూడా కాకరకాయ ముక్కలకు పట్టేసి కాకరకాయ ముక్కలు అనేవి ఆయిల్లో మంచిగా మగ్గిపోతాయి అనమాట. మనం ముందే పులుసు పోసుకోవద్దు. కాకరకాయ ముక్కలు అనేవి కొంచెం ఆయిల్లో మగ్గిపోయిన తర్వాతనే పులుసు పోయాలి. అలా కాకుండా మనం ముందే పులుసు పోసామనుకోండి కాకరకాయ ముక్కలు పచ్చి వాసన వస్తాయి. అందుకోసమే కాకరకాయ ముక్కలు ఇలా ఆయిల్లో కొంచెం లైట్గా ఫ్రై అయిపోయిన తర్వాత మనం పులుసు పోసుకుంటే కాకరకాయ ముక్కలు అనేవి మనకు పచ్చి వాసన రాకుండా చాలా అంటే చాలా కమ్మగా ఉంటాయండి. పులుసులో ఈ కాకరకాయ ముక్కలు నంచుకొని తింటుంటే ఆ రుచే వేరండి. అందుకోసమే కాకరకాయ ముక్కల్ని ఎప్పుడైనా ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు చింతపండు ముందుగా నానబెట్టుకున్న చింతపండు ఉంటుంది కదండి, దాంట్లో ఇలా వాటర్ వేసి పిసికి ఆ రసాన్ని అంతా కూడా ఫ్రై చేసుకున్న కాకరకాయ ముక్కల్లో పోసుకోవాలండి. మనం పులుసు కూడా ఒక్కసారే పోసుకోకూడదు, మనం చూసుకొని పోసుకోవాలి. అంటే కొన్ని చింతపండ్లు బాగా పుల్లగా ఉంటాయి, కొన్ని చింతపండు ఏమో మనకు పులుపు తక్కువగా ఉంటుంది కాబట్టి చూసుకొని పోసుకోండి. పులుసు అనేది మరి పుల్లగా ఉన్నా కానీ తినలేం కాబట్టి చూసుకోండి. అందుకోసమే ఇలా పులుసు అంతా కూడా పోసుకున్న తర్వాత దాంట్లో ఉప్పు వేసుకొని మంచిగా ఇలా కలుపుకోండి. మనం రాళ్ళు ఉప్పు వేసామండి, అదే దొడ్డు ఉప్పు వేసామండి. ఎందుకంటే దొడ్డుప్పు వేయడం వల్ల మనకు వాటర్లో మంచిగా కరిగిపోతుంది. అదే మనం మెత్తటుప్పు తగ్గించుకోవాలండి వాడడము. ఎక్కువ శాతం ఇలా దొడ్డుప్పు వాడడానికి ట్రై చేయండి. ఎందుకంటే దొడ్డుప్పు వల్ల మనకు ఉపయోగాలు కూడా చాలా ఉంటాయి. అందుకోసమేనండి ఇలా పులుసు కూరలు వండుకున్నప్పుడు ఎక్కువ శాతం ఇలా దొడ్డుప్పు వాడడానికి ట్రై చేయండి. మనం మెత్తటుప్పు మాత్రం ఏదైనా ఫ్రై కూరలు వండుకున్నప్పుడు వాడండి. కానీ ఇలా మనం పులుసు కూరలు ఇలా వండుకున్నప్పుడు దొడ్డుప్పు వాడుకుంటే తొందరనే కరిగిపోతుందండి. ఎందుకంటే పులుసులో వేసినాం అనుకోండి ఆ వాటర్ లాగా ఉంటుంది కాబట్టి తొందరనే కరిగిపోతుంది. అదే మెత్తటుప్పు వాడడం కూడా కొంచెం తగ్గించినట్టు అవుతుంది. అందుకోసం ఇలా వాడుకోండి. ఇలా మొత్తం పులుసు అంతా కూడా చిక్కగా అయ్యేంత వరకు మరిగించుకొని తర్వాత ఇందులో కారం వేసుకోండి. కారం కూడా చూసుకొని వేసుకోండి. మనం సరిపోకపోతే లాస్ట్లో వేసుకోవచ్చు, కానీ ఒక్కసారి మరింత వేసుకున్నాం అనుకోండి పులుసు అంతా కూడా కారం ఎక్కువ అయిపోయి తినడానికి అస్సలు తినలేము, ఇబ్బందిగా అయిపోతుంది. అందుకోసమే చూసుకొని వేసుకోండి. ఉప్పు అంటే మనం ముందే వేసుకున్నాం కాబట్టి ఉప్పు వేసుకోవాల్సిన అవసరం లేదు. కారం ఒక్కటే ఇప్పుడు చూసుకొని వేసుకోండి. ఇలా కారం వేసిన తర్వాత బాగా కలపండి. కలిపి ఒక 5 నిమిషాలు మనం మూత పెట్టి వదిలేసామనుకోండి మనకు ఆయిల్ అంతా కూడా ఇలా పైకి వచ్చేస్తుంది. ఇలా ఆయిల్ అంతా కూడా పైకి వచ్చేసిందంటే మన కాకరకాయ పులుసు అనేది రెడీ అయిపోయినట్టేనండి. చూస్తున్నారుగా ఇప్పుడు మనం టేస్ట్ కూడా చేసుకోవచ్చు. కారం ఉప్పు ఏదైనా సరిపోకపోతే ఇప్పుడు యాడ్ చేసుకోవచ్చు అండి. కానీ నేను వేసిన కారం ఉప్పు అన్నీ కూడా పర్ఫెక్ట్గా సరిపోయాయి. పులుసు కూడా చాలా చిక్కగా అయిపోయింది. చూస్తున్నారుగా ఇలా చిక్కగా ఉంటేనే చాలా రుచిగా ఉంటుంది కాకరకాయ పులుసు అనేది.
మనం నీళ్ళలాగా చేసుకున్నాం అనుకోండి అంత రుచిగా ఉండదు. కానీ ఇలా చిక్కగా ఉంటేనే అన్నంలో కలుపుకొని తింటుంటే అబ్బబ్బా! ముద్ద ముద్దని ఆస్వాదిస్తూ తినేయొచ్చండి. అంత రుచిగా ఉంటది. చేదనేదే ఉండదండి. అసలుకి మనం ముద్ద ముద్దలో కాకరకాయ ముక్కలను కలుపుకొని తిన్నా గానీ అసలుకి కొంచెం కూడా చేదుండదు. పిల్లలైతే ఇంకే మంచిగా ఇష్టంగా తింటారు. పెద్దవాళ్ళైనా ఎవరైనా ఇష్టంగా తింటారండి. హెల్త్ కూడా చాలా మంచిది కాబట్టి కంపల్సరీ ఇలా వండుకోవడానికి ట్రై చేయండి. అలాగే మన కాకరకాయ పులుసు కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.